కదా, ఇప్పుడు ఎందుకు చెప్పరు మీరు అని వీళ్ళ మీద వీళ్ళు విరుచుకుపడుతున్నారు. కొంతమంది అంటున్నారు సరే కదా, నాతో ఉదయమే ఒక ముఖ్యమైన మీడియా ప్రతినిధి మాట్లాడుతున్నాడు, కీలకంగా ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన. ఏమనంటే ఎవరు సంతృప్తి చెందట్లేదు, మమ్మల్ని పొగడాలి, అవతల వాళ్ళని తిట్టాలి, సింగిల్ పాయింట్ అజెండా అంటే ఎంతకాలం చేస్తాం సార్ అది? ఎప్పుడో ఒకసారి కొన్ని విషయాలు ఆ కోణం ఈ కోణం చెప్పకపోతే వీక్షకులకు ఎలా చేరుతాయని. కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, జగన్ వెళ్ళినప్పుడు ఎలా అన్నారో ఇప్పుడు కూడా అలాగే అనాలి, అలా అంటేనే, అనకపోతే మీడియా అంతా ఇదైనట్టు ఒకటి. టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, అసలు జగన్కు చంద్రబాబు నాయుడుకు పోలిక ఏంటి, అసలు జగన్ వేరు, మీ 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 ఉద్దేశంలో చంద్రబాబు గారు వేరు, కానీ ప్రజలు లేకపోతే మామూలు వాళ్ళకి సంబంధించి మీ పార్టీలు మీవే కదా. సో ఈ క్రమంలో ఈ మిస్టరీ స్టోరీ ఎక్కడికి దారితీస్తుందో, మిస్సింగ్ లీడర్స్, మిస్సింగ్ అంటే అనబడుతున్న లీడర్స్ వచ్చి ఏం చెప్తారో తెలీదు. ఇంకా పవన్ కళ్యాణ్కి సంబంధించి మటుకు పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఒక సింగిల్ షెడ్యూల్ ఒకటే విధంగా ఉండే వ్యక్తి ఏం కాదు. ఆయన అనేక సందర్భాల్లో ఆయన స్పిరిచువల్గా ప్రత్యక్షమవుతారు, లేదా కొన్నిసార్లు షూటింగులు కూడా చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు కొత్తగా ఆయన సినిమా చేయటం అనేది కూడా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎందుకు కనిపించలేదు అన్నది ఆయన బహుశా ఆయన ఏం వివరణ ఇవ్వరు, ఒకేసారి ప్రత్యక్షం అయ్యే అవకాశం చాలా ఎక్కువ.
Sir
ఇవన్నీ నాన్ ఇష్యూస్ కోసం, సమస్యలు కాని వాటికి సమయం వృధా చేయడానికి మటుకే ఇవి పనికొస్తాయి, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా. Yeah
sir sir Pawan Kalyan రెండు వేల ఇరవై ఐదు hero, Indian Express highlight.
Yeah Indian Express అంటే అందరు కూడా ఇయర్ ఎండర్స్ ఇవి రాసినప్పుడు చాలా మీడియా ప్లాట్ఫామ్స్ పవన్ కళ్యాణ్ మీద ప్రత్యేకించి ఫోకస్ పెట్టడం మనం గమనిస్తాం. నేను ఇండియన్ ఎక్స్ప్రెస్ అని ఎందుకంటే వాళ్ళు కొంచెం దాన్ని వివరంగా పవన్ కళ్యాణ్ పాత్ర అన్నది రెండు వేల ఇరవై ఐదులో ఎవరినైనా చెప్పాలి అనుకుంటే ఏపీ పాలిటిక్స్లో కూటమి ప్రభుత్వానికి అతి కీలకమైన పాత్ర పవన్ కళ్యాణ్ది అనే మాట చాలా వివరంగా ఇదిగోండి వాళ్ళు చాలా వివరంగా రాసుకొచ్చారు. దీనికి పవన్ కళ్యాణ్ ఏ విధంగా చాలా జాగ్రత్తగా తన పాత్రను నిర్మించుకుంటూ వచ్చాడు, ఒక విధంగా కూటమికి ఆయన ఒక మూల స్తంభంలాగా తయారయ్యాడు. And is the main defender of the front N D A. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చాలా ఎక్కువ స్థానాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మెయిన్గా డిఫెండ్ చేసే డిఫెండర్గా తయారైంది మటుకు పవన్ కళ్యాణే. ఆయనకు కావాల్సినటువంటి గ్లామరు, ఆ పాపులారిటీ, ఆ ఫోకస్ ఇవన్నీ ఉండడం వల్ల ఆయన నెమ్మదిగా ఎవరేమన్నా కానీ నిలదొక్కుంటూ సైలెంట్గా వెళ్ళిపోయాడు. అందులో మీకు తెలుసు ఆయన త్రిముఖ వ్యూహం అని, షణ్ముఖ వ్యూహం అని చెప్పాడు. వీళ్ళు కూడా చెప్తున్నారు ఒక విధమైన త్రిముఖ వ్యూహం ఆయన అనుసరిస్తూ వచ్చారు. ఒకటేమో పాలనా యంత్రాంగం మీద పట్టు పెంచుకోవటము, దానికోసం తన పథకాలు ఇవన్నీ చేయటము, కేటాయింపులు చేయటము, గ్రామీణ రోడ్లు, పంచాయతీలు ఒక పదివేల చోట్ల గ్రామ సభలు జరపటము, గిరిజన గ్రామాల మీద కొన్ని చేయటము, ఇట్లాంటివి ఆయన కొన్ని చేశారు. రెండోది ప్రభుత్వ పరంగానే కానీ వ్యక్తిగత స్థాయిలో కూడా, వ్యక్తిగత స్థాయిలో తను చేయగలిగిన ఒక టైం ముప్పై ఐదు రోజుల్లో చేస్తాను, నలభై రోజుల్లో చేస్తానని ఒక డెడ్ లైన్ పెట్టుకుని ఆ డెడ్ లైన్లోకి వెళ్ళి మన శంకర గుప్తా నీటి పథకం కానీ ఇంకోటి కానీ ఇవన్నీ ఇవి ఏదో యాదృచ్ఛికం కాదు. Pawan Kalyan want to prove himself. అంటే నేను కొంచెం డిఫరెంట్ మిగతా వాళ్ళకంటే. ఆయన సనాతనవాదం మీద భిన్నాభిప్రాయాలు చాలా మందికి ఉన్నాయి, అది అది ఒక చర్చ. కానీ దా అది కూడా ఆయన నిలదొక్కునే ప్రయత్నం అనే తెలుగుదేశం నుంచి తేడాగా చూపించాలంటే స్వతహాగా ఆయన భక్తుడు, అందులో కొండగట్టు ఆంజనేయ స్వామి భక్తుడు. సో ఆ భక్తి అనేది అట్లా ఉంచి ప్రజలకు పాలనకు సంబంధించి కూడా ముద్ర వేయాలి. ఎంతసేపటికి ఏదో ఆకర్షణతో వచ్చాను, ఆధిపత్యం అధికారంలోకి వచ్చాను అన్నది కాదు. నాకు శ్రద్ధ ఉంది, ప్రజల పట్ల నాకు కన్సర్న్ ఉంది, అది వ్యక్తిగతంగా పాలనాపరంగా నేను చూపిస్తానని చెప్పడానికే ఎన్ని చాలా సమీక్షలు మా జరిపారు. మామూలు కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ స్థాయిలో చేయరు. అంటే పాలన ఒకటి, పాలన మీద పట్టు, రెండో తమ పార్టీ తమ వ్యూహం తమ వాళ్లకు తగిన నిర్దేశం చేస్తూ పట్టు విడుపులతో చేయడము, మూడవది ఏది ఏమైనా కూటమి తరఫున చాలా అచంచలంగా దాన్ని డిఫెండ్ చేస్తూ పదిహేను ఏళ్ళు ఈ కూటమి ఉంటుంది అనే ఒక నినాదాన్ని అదొక స్లోగన్ లాగా మార్చి ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఒక కీలకమైన వ్యక్తిగా చేశారు. అందుకనే వైసీపీ వాళ్ళు కూడా ప్రభుత్వం వచ్చిన కొత్తలో లోకేష్ను ఎక్కువగా వాళ్ళు రెడ్ బుక్ దీన్ని మాట్లాడినప్పటికీ మీకు తెలుసు ఎన్నికల ప్రచారంలో లోకే జగన్ పవన్ అన్నట్టే నడిచింది, సీట్లు తక్కువైనా.
అవును.
ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రోజులు చంద్రబాబు లోకేష్ వీళ్ళ మీద పెట్టినప్పటికీ చాలా కొద్ది కాలంలోనే వైసీపీ వాళ్ళు ప్రభుత్వానికి అతిపెద్ద రక్షకుడు, సంరక్షకుడుగా, సమర్థకుడుగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి పవన్ మీదనే మళ్ళీ వాళ్ళు పాత రోజుల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ పాత పద్ధతుల్లోనే దాడులు ప్రారంభించారు. సో వైసీపీ ఇంత తీవ్రంగా దాడి కేంద్రీకరించడంలోనే పవన్ కళ్యాణ్ ఏ విధంగా తన పాత్ర నిర్వహించారు అన్నది అర్థమవుతుంది. సో ఈ మూడు రకాలుగా, ఇంక ఇవి కాకుండా అదనంగా సినిమా సినిమాలు కూడా చేయటం అన్నది గతంలో ఇది ఎక్కడ జరగలేదు. కొత్త సినిమా కూడా సైన్ చేశారు కదా నిన్న, రామ్ తాళ్ళూరి సినిమా. సో సినిమా ఆకర్షణ కూడా పోకూడదు, అభిమానులు కూడా నిరుత్సాహపరచకూడదు. డబ్బులు ఆర్థికంగా నాకు అవసరం, నా పనులు చేయడానికి అని ఆయన చెప్తున్నాడు. రెండోది ఆకర్షణ ఎట్లాగో ఉంటుంది. కానీ మూడోది కీలకమైంది, తన సామాజిక పునాది, తన అభిమానులు తనకు దూరం కాకూడదు అంటే తను తెర మీద కూడా కనిపిస్తూ ఉండాలి అని దాన్ని కూడా ఆ భారం కూడా మోయడానికి వీలుగా ఆయన అంటే తన షెడ్యూల్ను ఈ మూడు నాలుగు అంశాలు దృష్టిలో పెట్టుకొని రూపొందించుకోవడం వల్లనే రెండు వేల ఇరవై ఐదును ఎవరినైనా ఏపీలో చెప్పాల్సి వస్తే the year belongs to Pawan Kalyan.
తెలుగు రాజకీయాల్లో, తెలుగు తెర మీద, తెలుగు రంగస్థలం మీద, కేవలం సినిమా మీద కాదు, రంగస్థలం మీద ఒక బలమైన రాజకీయ కథానాయకుడిగా, రాజకీయ హీరోగా ఆయన అవతరించారు. ఎన్టీఆర్ తర్వాత ఈ పాత్ర, ఈ స్థానం వచ్చింది చిన్న స్థాయిలో అయినా కానీ. ఇప్పుడు ఇంకా చిన్న వయసులో, ఇంకా రామారావు అరవై ఏళ్ళకి వచ్చాడు, పవన్ కళ్యాణ్ యాభై ఏళ్ళకే వచ్చారు కదా, కాబట్టి అది కూడా ఉంది. సో ఈ విషయాలన్నీ మీడియా చాలా చేస్తుంది. జాతీయ మీడియా కూడా వీటి మీద తరతమ తేడాలతో ఈ విషయంలోనే లోకేష్ ఆయన అభిమానులు, ఆ శిబిరం కూడా వీటిని ఎలా తట్టుకోవాలంటే లోకేష్ మీద కూడా కొంతమంది ఇటువంటి కథనాలే కొన్ని ఇంగ్లీష్ మీడియాలో రాయటం మనం గమనిస్తాము. పవన్ అంతా జనాకర్షణ లేకపోతే స్టార్డమ్ ఉన్న వ్యక్తి అటువైపు ఉన్నప్పటికీ నేను చాలా ముఖ్య పాత్ర వహిస్తున్నాను పార్టీని, ప్రభుత్వాన్ని సంరక్షించడంలో. ముఖ్యంగా యువ యువ తెలుగుదేశం, యువదేశం అనట్లేదు ఆయన యువసేన అయితే ఈయన యువదేశం. ఈ యువదేశం అనేదాన్ని నిలబెట్టుకోవడంలో లోకేష్ తన పాత్ర తాను నిర్వహించాడు. ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడుకు సరైన వారసుడు, ముఖ్యమంత్రి కావడానికి తగిన ఇవన్నీ కూడా సంపాదించుకున్నాడని ఆయన అనుకున్నాడు. ఆయన ఆ విధమైన అభిప్రాయం అందరూ అనుకునేలా చేశాడు అన్నది ఒకటి కనిపిస్తుంది. దాన్ని కూడా కొంత ఇచ్చినా, as I said man of the match అంటారు కదా, so man of the year, political man of the year ఎవరంటే పవన్ కళ్యాణ్. విమర్శలు ప్రశంసలన్నీ ఆయన చుట్టే తిరుగుతున్నాయి.
సార్ సార్ విశాఖపైనే కార్పొరేట్ ఫోకస్, అమరావతి రెండో స్థానం.
ఈ ఏడాది సమీక్షలో అది కూడా ఒక ముఖ్యమైన అంశం. సమీక్ష అంటే అయిపోయింది, ఇరవై ఆరు వచ్చేసింది కదా, అర నిమిషం గడిచేసరికి అదే నాకు గత